ఓం శ్రీ గురుభ్యో నమః. మా యాదవోలు గ్రామంలో సిరిపెల్లి సిట్టియ్య గారి అబ్బాయి అయినటువంటి వెంకటరామారావు స్వామి 18వసారి మాల వేసుకున్న శుభ సందర్భంగా వారి ఇంటి వద్ద ఈరోజు అయ్యప్ప స్వామి కలిశ పూజ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, భక్తి శ్రద్ధలతో. ఇదిగో వారి ఫ్రెండ్స్, బంధువులు మండపాన్ని ఎంతో స్వాములు కూడా భక్తి శ్రద్ధలతో మండపాన్ని తయారు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి జన్మరహస్యం ఏమిటంటే శివుడు మరియు విష్ణువుల తేజస్సు కలయికతో ధనుర్మాసంలో పంచమి తిథి మరియు ఉత్తర నక్షత్రం నాడు అయ్యప్ప స్వామి జన్మించారు అని ఒక పురాణ కథనం ప్రకారం పందల రాజుకు పంపానది ఒడ్డున మణిమాల ధరించి శిశు రూపంలో అయ్యప్ప స్వామి దొరికారు. ఆ పందళరాజు ఆ బాలుడికి మణికంఠ అని నామకరణం చేసి ఎంతో అల్లారు ముద్దుగా మన అయ్యప్ప స్వామిని పెంచుకున్నారు. ఇదిగో ఈయన యాదవుల గురుస్వామి. అలాగే అయ్యప్ప స్వామి పూజా విధానం ఫస్ట్ మొట్టమొదటిగా గణపతిని పూజ చేస్తారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని, ఆ తర్వాత అయ్యప్ప స్వామిని, ఆ తర్వాత మాలికాపురత్తమ్మ అమ్మవారిని పూజ చేస్తారు ఫ్రెండ్స్. అదిగో 18 మెట్ల దగ్గర మన వాళ్ళు, అదే మన స్వాములు, మన యాదవోలు గ్రామ స్వాములు. చూడండి, అక్కడ
మాలికాపురత్తమ్మ
అమ్మవారి పూజకు సంబంధించి ఆలయం నిర్మించారు. అక్కడ నుండి స్వామివారి గుడి దగ్గర నుంచి మాలికాపురత్తమ్మ అమ్మవారి ఆలయం వరకు ఇక్కడ ఒక పూలతో ఒక దారి వేశారు. అంటే అక్కడ పూజ యొక్క విధానం బట్టి అమ్మవారి గుడి దగ్గర నుండి అయ్యప్ప స్వామి గుడి వరకు పూలతో అలంకరించి అక్కడ 18 కలిశాలు పెట్టారు. ఎందుకంటే మా యాదవుల్లో రామారావు స్వామి ఇది 18వ సారి మాల వేసుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పి 18 కలశాలు అక్కడ స్వాములు పెట్టడం జరిగింది. అయితే చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మా గ్రామంలో ఈ సంవత్సరం 100కు పైగా అయ్యప్ప స్వామి భక్తులు మాల వేసుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల స్వాములు కూడా ఈ పూజలో పాల్గొనడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి వారికి ముఖ్యమైన మంత్రం స్వామియే శరణం అయ్యప్ప. ఈ మంత్రం అయ్యప్ప స్వామికి శరణాగతిని తెలిపే ఒక శక్తివంతమైన మంత్రం ఫ్రెండ్స్. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, సరే తెలియని వారికి చెప్తున్నాను. అలాగే అయ్యప్ప స్వామి క్షమాపణ మంత్రం: జ్ఞానంలో కానీ అజ్ఞానంలో కానీ చేసిన సకల తప్పులను మన్నించి మమ్ములను కాపాడు తండ్రి. దయగల హృదయుడు ఓ కరుణామూర్తి, ఓ మణికంఠ స్వామి, నీకు శతకోటి వందనాలు. స్వామియే శరణం అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. మా గ్రామంలో ప్రజలు తిలకించడానికి, అయ్యప్ప స్వామి ప్రార్థన చూడటానికి వచ్చిన భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కూర్చున్నారు. అమ్మవారు అదిగో మాలికాపురత్తమ్మ అమ్మవారు. అందరూ నమస్కారం చేసుకోండి, స్వాములకి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి, మాలికాపురత్తమ్మ వారిని అందరినీ, మనల్ని అందరినీ చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you friends, thank you, thank you very much. నా వీడియో నచ్చితే, అయ్యప్ప స్వామి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.